హాయ్ అండి, welcome back to Srichandana collections. మాది భూదాన్ పోచంపల్లి అండి. అక్కడ చీరలు ఎలా తయారవుతున్నాయో మీకు చూపిస్తున్నాను లాంగ్ వీడియోలో. పూర్తిగా చూడండి ఎండ్ వరకు, మీకు మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఎందుకంటే మొగ్గాలు ఎలా ఉంటాయి, అవి చీరలు ఎలా తయారవుతాయి అనేది. చీర కట్టుకోవడం అంటే అదొక ఆకర్షణీయం కదండి. అందరి కళ్ళు మన మీదే ఉంటాయి చీర కట్టుకోవడం అంటే. అవి ఎలా తయారవుతున్నాయో మీకు చూపిస్తున్నాను మొగ్గల మీద చూడండి. ఒక చుక్క చుక్క కలిపితే ఒక డిజైన్ ఎలా అవుతుందో, కలపడం అనేది ఎంతో నైపుణ్యంతో ఉంటుందండి చీర తయారు చేయడం అనేది. ఆ ఎల్లో కలర్ చీరకి పింక్ కలర్ బార్డర్, దాని మీద బూటా కూడా వచ్చిందండి. చేత్తో తను దారాలు అటు ఇటు ఒక ఆట వేసుకుంటూ అటు ఇటు తిప్పుతూ ఉంటే ఒక మంచి డిజైన్ అనేది వస్తుంది. చూసారా, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఒక ఆట లేపితే దాని నుంచి దారాలు అనేవి అటు ఇటు తీయడానికి అనేది వస్తుంది. అది నేయడానికి మాత్రం చాలా కష్టమే అవుతుంది. ఎందుకంటే పైన పింజర్ ఉంటుంది, అది నేను చూపిస్తాను ఇప్పుడు. పైన అది పింజర్ అంటారు, దాని కింద పా పాకోడు చెక్కలు, అది తొక్కితే కానీ ఆ పింజర్ అనేది లేవడం అనేది జరగదు. దాంతో జరి బరువుగా ఉంటుంది. దాన్ని ఇట్లా తొక్కాలి అని అంటే చాలా బలం కూడా కావాలి చీర తయారవ్వడానికి. అక్కడ దగ్గర దగ్గర ఒక పది మొగ్గాలు అనేవి ఉన్నాయి. ఒక ఏమంటారు, ఒక షెడ్ లాగా ఉండే దాంట్లో నేస్తూ ఉన్నారు సామూహికంగా. ఒక చీర తయారవ్వడానికి ఐదారు రోజులు అనేది పడుతుందండి. చీర వెనకాల మాత్రం చాలా కష్టం ఉందనే చెప్తాను. ఎందుకంటే నేను ఒక పద్మశాలి ఆడపడుచుగా మా ఇంట్లో కూడా మొగ్గాలు ఉంటాయి. అమ్మ వాళ్ళు మాత్రం చున్నీలు నేయడం చేస్తారు. అప్పట్లో పట్టు మొగ్గాలు నేసేవాళ్ళు, కానీ ఏజ్ మీద పడుతున్న కొద్దీ ఈ పట్టు మొగ్గాలు నేయాలంటే చాలా బలం కావాల్సి ఉంటుంది. అందుకనేసి కాటన్ చున్నీలు, మసరేజ్ చున్నీలు తెలుసు కదా, అలాంటివి నేయడం అనేది చేస్తున్నారు అమ్మ వాళ్ళు. ఇది మొగ్గం గుంట. ఎత్తు మొగ్గాలు కూడా వేసుకుంటారు కొంతమంది. గుంటలు వేయకుండా ఉండడా ఉండాలి అని అనుకుంటే కనుక చెక్కతో తయారు చేసిన మొగ్గాలు అనేవి తీసుకోవడం కూడా చేస్తూ ఉంటారు. అలాగే చిన్న బూట, దాన్ని జరి ఎలా ఉందో చెక్ చేయడం అండి. బార్డర్కి జరి ఎలా ఉందో చెక్ చేస్తున్నాను. ఇది మొగ్గం చూడండి, గుంట అనేది అలా రెడీ చేస్తారు మొగ్గం కోసం. ఇది దోన్గా అంటారు దీన్ని. ఇది మొగ్గం సట్టర్. ఇది దోన్గాకి దా ఇట్లా కట్టబెట్టి ఇట్లా అంటూ ఉంటే చీర దానికి చుడతా ఉంటుంది. రోలింగ్ కూడా ఈ దోనగలతోనే చేస్తూ ఉంటారండి. పట్టు దారాలు అవి ప్యూర్ పట్టు. భూదాన్ పోచంపల్లిలో పట్టు మొగ్గలు అనేవి ఫేమస్ అంటే ఫేమస్. ఇక్కడ చీరలు మొన్న మిస్ వరల్డ్ కూడా వచ్చింది కదండి చీరలు చూడడానికి, పోచంపల్లి చూడడానికి కూడా. చూడండి, royal blue border, blue colour sari ఎంత బాగుందో అసలు. పైన ఏమంటారు పెంజర తొక్కుతూ ఉంటే వస్తుంది చూడండి. మీకేమనిపిస్తుందో కామెంట్.